Hi అండి, నమస్తే. నేను మీ నవీన్ నాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మన ప్రోటీన్ స్నాక్స్ అండి. ఇది మనకి చాలా ప్రోటీన్ అందిస్తుంది. దీని పేరు సొయా చంక్స్ లేదా మిల్ మేకర్ అని కూడా అంటారు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. అలాగే నాలుగు సన్నగా కట్ చేసుకున్న మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పునైతే కూడా యాడ్ చేసుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వీడియోని పూర్తిగా చూసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. బాగా కలిపిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఈ సమయంలో నేను ఉప్పు మరియు పసుపుని కూడా యాడ్ చేశాను. సొయా చంక్స్ అనేవి మనకి చాలా ప్రోటీన్ అయితే బాడీకి అందిస్తుంది. మీరు కూడా ఈ సోయా చంక్స్ని చేసుకొని మీ హౌస్లో తినండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. బాగా కలిసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ మిక్చర్ని అంతా ప్రిపేర్ చేసిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న సోయా చంక్స్ని అయితే యాడ్ చేయాలి. సోయా చంక్స్ని హాట్ వాటర్లో వేసి ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసి తర్వాత వాటర్ని అంతా దాని నుండి తీసేయాలి. సోయా చంక్స్ని అయితే యాడ్ చేసి కొంచెం ఒక మూత సోయా సాస్, చిల్లీ సాస్, వెనిగర్ని కూడా యాడ్ చేసేయండి. వాటితో పాటు కొంచెం గరం మసాలా అండ్ కొంచెం కారంని అయితే మీ స్పైసీకి తగ్గట్టు కారంని కూడా యాడ్ చేసుకోండి. అవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారుగా viewers and my friends, high protein food snacks అయితే మనకైతే ఇప్పుడు ప్రిపేర్ అయింది. చివరిగా మనం టమాటో కిచప్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలిపేద్దాం. ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే మనం ఈ ఐటెంని అయితే సర్వ్ చేసుకుందాం. Thank you for watching. Don't forget to subscribe Naveen Nani official YouTube channel. Bye bye, signing off.